ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు సమాధానమును, ఆశీర్వాదమును, సంతోషమును కలుగచేస్తూ ఉన్నది. ఈ ఉదయకాలము కూడా ప్రభు మనలను తన వాక్కు చేత దర్శిస్తూ ఉన్నాడు. ప్రతి ఉదయము ఆయన వాక్కుతో, ఆయన సన్నిధితో మన దినచర్యను ప్రారంభించుటలో మనకు క్షేమము ఉన్నది. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఏమి తలుస్తూ ఉన్నావు? ఏ పరిస్థితులను బట్టి చింతిస్తున్నావు, కలవరపడుతున్నావు? ఆయన వాక్కుతో, ఆయన సన్నిధితో నీ దినచర్యను ప్రారంభించుటలో, దేవునికి ప్రాధాన్యత ఇచ్చుటలో ప్రతి సమస్యకు పరిష్కారము లభిస్తూ ఉన్నది ఆయన సన్నిధిలో. కనుక రండి, మన పరిశుద్ధ గ్రంథాలను తెరిచి హోషేయ గ్రంథము 2వ అధ్యాయం 15వ వచనమును చదువుకుందాం. శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి ఒకసారి చదువుకుందాం. శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డ, హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనం ద్వారా ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేస్తానంటూ ఉన్నాడు నీ ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ ఉదయకాలము నీ పరిస్థితులు ఎలాంటి శ్రమ కలిగిన, లోయలు కలిగిన అనుభవములో ఉన్నవి ప్రియ దేవుని బిడ్డలారా? మరి ఒక మాట కూడా ప్రభు వాక్యములో ఉన్నది. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరముగా ఉన్నప్పుడు వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేస్తాను అని. అవును, ఏదైతే మనకు సమస్యగా మారుతూ ఉందో, ఏదైతే మనకి ఉరిగా మారుతూ ఉందో, ఏదైతే మనలను భయాందోళనకు గురి చేస్తూ ఉందో, ఆ పరిస్థితులలోనే ప్రభు మనకి నిరీక్షణను కలుగు చేస్తానంటూ ఉన్నాడు. శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేస్తానంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితులను బట్టి అయితే భయపడుతున్నావో ఆ పరిస్థితులలో నుంచి దేవుడు అద్భుతం చేయగలడు. ఏ వ్యక్తులను బట్టి భయపడుతూ ఉన్నావో ఆ వ్యక్తుల ద్వారానే దేవుడు నీ జీవితంలో అద్భుతము చేయగలడు ప్రియ దేవుని బిడ్డలారా. అవును, దేవుని వాక్యములో మరి ఆయన పరిశుద్ధ గ్రంథములో ఎంతో మంది భక్తుల జీవితాలలో గనక మనము చూసినట్లయితే, మరి ఆనాడు ఆ యొక్క యెహోషాపాతు రాజు శత్రువుల విషయంలో భయపడతాడు. ప్రభువా, మాకు శక్తి లేదు, మాకు శక్తి చాలదు, నీవే మాకు శక్తిని బలమును దయచేసే దేవుడవు, నీవే మాకు దిక్కు అని రాజుతో పాటు మరి ఆ దేశ నివాసులందరూ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు మాటుగాండ్రను పెట్టి మరి చూడండి, వారికి వారే, ఆ శత్రువులకు శత్రువులే మరి వారిని వారే హతమార్చుకొని, అవును ప్రియ దేవుని బిడలారా, ఎవరికైతే భయపడ్డారో, ఏ పరిస్థితులకై అయితే భయపడినారో, మరి ఆయన బిడల విషయంలో దేవునికి మొరపెట్టుకున్న ఆ అనుభవములో, ఆ బెరాకా లోయలో ప్రియ దేవుని బిడలారా, మరి చూడండి, శ్రమగల లోయను నిరీక్షణ ద్వారంగా మారుస్తాను అన్నట్లు ఆ బెరాకా లోయలో ప్రభువుని స్తుతించారు, ప్రభుకి కృతజ్ఞతలు తెలియచేశారు, ప్రభువుని ఆరాధించారు, ప్రభువుని ఘనపరిచారు. ఏ లోయలో, ఏ స్థలములో, ఏ అనుభవములో వారు భయపడిపోయి ఆ శత్రువుల చేత మరి ఎంతగానో భయాందోళనకు గురవుతూ ఉన్న ఆ యొక్క సమయములో దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు, దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని వాక్యమునందు నమ్మిక ఉంచినప్పుడు ప్రభువు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారంగా మారుస్తాను అంటూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డ. అవును, నీ పరిస్థితులు ఏవైనప్పటికీ కూడా, నీ శ్రమలు ఏవైనప్పటికీ కూడా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, నా వ్యక్తిగత జీవితంలో కూడా మరి నా యొక్క కుమారుడు ఒకానొక సమయములో, అవును, మరి ఎంతగానో మరణకరమైన వ్యాధి చేత మరి ఎంతగానో పీడింపబడుతున్న ఆ యొక్క సమయములో మరి ప్రతిసారి కూడా హాస్పిటల్కి మేము తీసుకొని వెళ్ళాలి బాబు యొక్క మెడికేషన్ కొరకు. ఆ సమయంలో మేము హాస్పిటల్ ద్వారము వెళుతూ ఉన్నప్పుడు నిరీక్షణ లేని ద్వారముగా అనిపించేది. అదొక అంధకారమైన పరిస్థితులు, చీకటి కమ్మిన పరిస్థితులుగా అనిపించేది. ఆ యొక్క మరి ఆ హాస్పిటల్ ద్వారానికి మేము వెళుతూ ఉండగా ప్రియ దేవుని బిడలారా, నా అంతరంగములో ఇది నిరీక్షణ లేని ద్వారము, ప్రభువా నీవే మా నిరీక్షణ అయ్యున్నావు. ఈ శ్రమగల లోయలోనికి మేము ప్రవేశిస్తూ ఉన్నాము, కానీ నీవు నిరీక్షణ ద్వారముగా దానిని మార్చే దేవుడవు అని ప్రార్థించినప్పుడు ప్రియ దేవుని బిడ్డ, మరి మన ప్రభు, మన రక్షకుడు, అవును, నా వ్యక్తిగత జీవితంలో, నా కుమారుడు జీవితంలో సజీవునిగా నిలబెట్టాడు. డాక్టర్స్ అయితే మరి ఎన్నో శ్రమగల భయాందోళన కలిగించే మాటల చేత, భయము కలిగించే పరిస్థితులు, భయము కలిగించే వాతావరణం, ఆ హాస్పిటల్, ఆ పరిస్థితులు అన్ని చూస్తున్నప్పుడు ఏమాత్రము కూడా నిరీక్షణ కనిపించదు. ఆ శ్రమగల లోయలో మరి ఎంతో భయముతో, భీతితో ఉన్న సమయంలో ప్రభువు దానిని నిరీక్షణ ద్వారంగా మార్చి అద్భుతము చేసిన వాడుగా ఉన్నాడు. ఈ ఉదయకాలము నీ జీవితంలో కూడా అలాంటి అద్భుతం చేసే దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఏ శ్రమ కలిగిన అనుభవం గుండా పయనిస్తూ ఉన్నప్పటికీ, ఏ వ్యాధి చేత, ఏ అనుభవం చేత పోరాడుతున్నావు, ఏ పోరాటములో ఉన్నప్పటికీ కూడా నీ ప్రభువుకి సమస్తము సాధ్యము అని గుర్తుపెట్టుకో. ఆయన శ్రమగల లోయను నిరీక్షణ ద్వారంగా మార్చే దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఎంతో మంది డాక్టర్స్ అంటారు, మీకు గర్భఫలము రాదండి, మీకు పిల్లలు పుట్టడం అసాధ్యమండి అంటూ ఉంటారు. కానీ అసాధ్యాన్ని సుసాధ్యం చేసే దేవుడు మన పక్షాన ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు శారా జీవితంలో మృతతుల్యమైపోయిన శారా గర్భము, అవును, ఆయన ఇస్సాకును మరి గర్భము దాల్చి వాగ్దాన పుత్రునికి జన్మనిచ్చి మరి చూడండి పాలు విడిచిన తర్వాత గొప్ప విందు చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా శారా జీవితములో మరి ఎంతో గొప్ప నవ్వును కలుగ చేశాడు ఆమె యొక్క జీవితంలో, అబ్రహాము జీవితంలో. ప్రియ దేవుని బిడలారా, అంతేకాదు అబ్రహాము జీవితంలో ఎంతో మంది శత్రువులు, శత్రురాజులు చుట్టుముట్టినప్పుడు వారి మరి ఎంతో శ్రమకరంగా, విరోధకరంగా వారు ప్రవర్తించిన అనుభవంలో దేవుడు వారిని అబ్రహామునకు అనుకూలంగా మార్చిన వాడుగా, ఆయన మరి వారి మధ్యలో మహారాజుగా ఉండి వారి కొరకు ప్రార్థించేవానిగా. అవును ప్రియ దేవుని బిడ్డ, మన జీవితాలు దేవుని ఎదుట యోగ్యంగా ఉన్నప్పుడు, మన ప్రవర్తన దేవుని ఎదుట యథార్థంగా ఉన్నప్పుడు ఆయన మన శ్రమగల పరిస్థితుల నుంచి మనలను విడిపించే దేవుడు, నిరీక్షణ ద్వారముగా. అవును, మరి మనకెంతో ధైర్యాన్ని, బలాన్ని, శక్తిని సమకూర్చే అనుభవాలను మన కళ్ళ ఎదుటికి తీసుకొని వస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ ప్రభువుకి అసాధ్యమైనది ఏది కూడా లేదు. యాకోబు విషయంలో ఒంటరిగా మిగిలిపోయాడు. తన భార్యలను, బిడ్డలను పంపించి ఒక్కడుగా మిగిలిపోయాడు. నా అన్న ఎంతో వందల మంది సైనికులను తీసుకొని నన్ను హతమార్చడానికి వస్తున్నాడు అని చెప్పినప్పుడు ప్రియ దేవుని బిడ్డ దేవుని సన్నిధిలో తన్ను తాను అగ్గుపరుచుకున్నాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు, మొరపెట్టుకున్నాడు. అదే శ్రమ, ఏ శ్రమను బట్టి పారిపోయాడో, ఏ భయాన్ని బట్టి పారిపోయాడో, ఏ వ్యక్తిని బట్టి పారిపోయి తన ప్రాణాన్ని కాపాడుకోవాలనుకున్నాడో, మరి ఆ సైన్యము ఎదురవుతూ ఉండగా ప్రియ దేవుని బిడ్డ అదే నిరీక్షణ ద్వారముగా మరి ఆనాడు ఏశావు తన ఆ తమ్ముణ్ణి కౌగులించుకొని ఒకరి మీద ఒకరు పడి ముద్దు పెట్టుకొని, మరి చూడండి అప్పటి వరకు ఎంతో యాకోబు కనిపిస్తే వాడిని హతమార్చేస్తాను, వాడిని చంపివేస్తాను, మరణమునకు అర్హుడు అని ఎంతో ఉక్రోషంతో ఉగ్రుడై తిరుగుతున్న ఆ ఏశావు జీవితాన్ని, అవును ఆ శ్రమ కలిగిన అనుభవం యాకోబు యొక్క జీవితంలో నిరీక్షణ ద్వారంగా మార్చిన దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున నీ పరిస్థితులు ఏవైనప్పటికీ కూడా దేవుని యందు విశ్వాసముంచు.
దేవుని యందు నమ్మిక ఉంచు, ఆయన వాక్యమునకు లోబడు, ఆయన సన్నిధికి ప్రాధాన్యత ఇవ్వు. తద్వారా నీ పరిస్థితులన్నిటినీ తారుమారు చేసే దేవుడుగా ఉంటాడు. నీ పరిస్థితులన్నిటి నుంచి నిన్ను ఘనపరిచే దేవుడుగా, నిన్ను నిలబెట్టే దేవుడుగా, నిన్ను బలపరిచే దేవుడుగా, నిన్ను విస్తరింపచేసే దేవుడుగా ఈ నూతన సంవత్సరంలో ఆయన నీ శ్రమ కలిగిన అనుభవాల నుంచి, నిన్ను శ్రమగల లోయల నుంచి నిరీక్షణ ద్వారములోనికి ఆయన నిన్ను నడిపించే దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, అవును, ఏ శ్రమను బట్టి అయితే, ఏ పరిస్థితిని బట్టి అయితే, ఏ వ్యక్తిని బట్టి అయితే చింతిస్తూ బాధపడుతూ ఉన్నావో, అవును, ఆయన నూతనీకరించగలిగిన దేవుడు, ఆయన బాగు చేసే దేవుడు, ఆయన విడిపించే దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, నీ భవిష్యత్తు గురించిన భయమా, కుటుంబమును గురించిన భయమా, బిడల గురించిన భయమా, రేపు ఏమి సంభవిస్తుందో అని, మరి అవును ప్రియ దేవుని బిడ్డ, నీ శ్రమగల లోయను ఆయన నిరీక్షణ ద్వారంగా మార్చే దేవుడు, ఆయన సమస్తమును చేయగలిగిన సమర్థుడు. ప్రియ దేవుని బిడ్డ, కనుక దేవుని యందు ఆయన వాక్యమునందు విశ్వాసముంచి నీ జీవితంలో ఈ దినచర్యలో ముందుకి కొనసాగు. నీ ప్రభువుని ముందు పెట్టుకో. నీవు నడుచు చోటులెల్లా కూడా ఆయన నీతో వస్తానని ప్రమాణం చేశాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన నిన్ను నడిపించే దేవుడుగా ఉన్నాడు. నీవు ఏ ప్రయాణము అవుతున్నప్పటికీ, మరి ఏ ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ, ప్రియ దేవుని బిడ్డ, నీ ప్రభువుని ముందు పెట్టుకో. ఆయన నీకు ముందుగా వెళుతూ మెట్టగా ఉన్న స్థలాలను సరళము చేసి ఆయన నిన్ను నడిపించే దేవుడు. తన దూతను పంపించి నిన్ను సురక్షితంగా భద్రపరిచే దేవుడు. కనుక దేవుని బట్టి సంతోషించు, నీ దేవుని బట్టి ఆనందించు, నీ దేవుని బట్టి అతిశయించు, నీ ప్రభువుని మహిమపరచు. ఆయన నీ శ్రమగల లోయలను నిరీక్షణ ద్వారముగా అవును ఆయన నింపబోతూ ఉన్నాడు. కనుక సంతోషముతో ఈ దినచర్యలో ముందుకి కొనసాగుదాం. తలలు వంచండి. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, శ్రమగల లోయను నిరీక్షణ ద్వారంగా మారుస్తానని వాగ్దానం ఇచ్చావు ఆనాడు. అవును తండ్రి, నాయనా, నీ బిడల జీవితాలలో అసాధ్యము అనుకున్నది, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా శారా అని మృతతుల్యమైపోయిన స్త్రీ గర్భములో నుంచి అయ్యా వాగ్దాన పుత్రుణ్ణి నీవు జన్మింపచేశావు ప్రభువా, నీకు స్తోత్రములు. అవును తండ్రి, యెహోషాపాతు మరి ఆ శ్రమగల లోయలో మాటుగాండ్రను పెట్టి వారు శత్రువులు శత్రువులే హతమార్చుకునే అనుభవం. అవును, ఇంకా ఎలాంటి శక్తి లేదు, మాకు బలము లేదు, మాకు దిక్కు నీవే అని నీ తట్టు చూచినప్పుడు అవును నాయన, నిరీక్షణ ద్వారంగా ఆ బెరాకా లోయలో నిన్ను ఘనపరిచారు, నిన్ను ఆరాధించారు, నీకు కృతజ్ఞతలు తెలియచేశారు. ఒకని నాయన శత్రువులను మిత్రులుగా మార్చే దేవుడు. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరంగా ఉన్నప్పుడు అవును ప్రభువా, నీ ఎదుట నీ వాక్యమునందు నీ యందు నమ్మిక ఉంచుటలో బలమున్నది, నీ వాక్యము యందు నీ యందు విశ్వాసముంచుటలో ఎంతో ధైర్యం ఉన్నది ప్రభువా.
నీ ప్రియ బిడ్డలు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ వారి పరిస్థితులను మార్చే దేవుడో, వారి ఆరోగ్యాలను చక్కదిద్దే దేవుడో ప్రభువా, కోల్పోయినవి తిరిగి ఇచ్చే దేవుడవు ప్రభువా. ఈ నూతన సంవత్సరంలో నీ బిడ్డల పట్ల ఎన్నో గొప్ప కార్యాలు నీవు ఉద్దేశించి ఉంచావు ప్రభువా. శ్రమగల లోయలను నిరీక్షణ ద్వారంగా మార్చబోతున్నావు ప్రభువా. నీకు కృతజ్ఞతలు. ఈ దినమంతటికి కూడా కావలసిన నీ కృపను, నీ క్షేమమును, నీ భద్రతను అనుగ్రహించి ప్రభువా, ఏ పరిస్థితులను బట్టి చింతించేవారుగా కాకుండా అనుదినము నీలో ఆనందించేవారుగా, అనుక్షణము నిన్ను గనపరిచేవారుగా నీ ప్రియబిడ్డలను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.